Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఒక అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ టోటల్గా 8 ఎకరాల 36 గుంటలు, అంటే 4 గుంటలు తక్కువ 9 ఎకరాలు ఉందన్నమాట. ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చింది. లొకేషన్ చూసుకుంటే Kandukur Village, Gundlapally Mandal, Devarakonda division, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Naksha Road Bit వస్తుంది. ఇది మట్టి రోడ్డు బిట్టు, నక్ష రోడ్డు. మనకు crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి మనకు 120 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది. మాల్ టౌన్ నుంచి చూసుకుంటే 60 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి చూసుకుంటే 26 కిలోమీటర్లు, దేవరకొండ నుంచి చూసుకుంటే 19 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ చూసుకుంటే 30 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరానికి. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. SiteVisitingCharges Applicable ఉంటుంది, అలాగే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఫ్రీ సర్వీస్ అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్. ఓన్లీ జెన్యున్ బయర్స్ కోసం, టెస్ట్ కోసం మాత్రమే ఇది పెట్టుకుంటున్నాను నేను, ఓకేనా. బ్రోకర్ల మధ్యలో తీసుకునే వాళ్ళ, కొనే వాళ్ళ అసలు ఏం తెలియదు, టైంపాస్ చేసే వాళ్ళ కూడా తెలియట్లేదు. చాలామందికి నెంబర్ ఇస్తున్నా కాబట్టి కాంటాక్ట్ చేస్తున్నారు ఫ్రీగా. ఫ్రీ సర్వీస్ అనేది ఏముండదు. SiteVisitingCharges ఉంటుంది, కమిషన్ ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఈ ల్యాండ్ మొత్తానికి టోటల్గా కడీలు వాతి ఫెన్సింగ్ చేసి గేట్ పెట్టి ఉంది అనమాట. ఓకేనా. Thank you for watching this video friends.